రోహిత్ శర్మ తన ఆటగాళ్ల విషయంలో చాలా నిక్కచ్చిగా ఉంటాడు. భారత్ వర్సెస్ శ్రీలంక జట్ల మధ్య రెండో వన్డే సందర్భంగా ఒక ఆసక్తికరమైన సంఘటన ఒకటి చోటు చేసుకుంది. టీమిండియా స్పిన్ ఆల్రౌండర్ సుందర్పై కెప్టెన్ రోహిత్ శర్మ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఏకంగా కొట్టేయడానికి కూడా వెళ్ళిపోయాడు. బౌలింగ్లో వాషింగ్టన్ సుందర్ ఒక తప్పును రిపీట్ చేస్తూనే ఉన్నాడు. ఇక సహనం కోల్పోయిన రోహిత్ శర్మ ఏం చేశాడో ఒక్కసారి చూద్దాం. అసలు ఏం జరిగిందంటే, లంక బ్యాటింగ్ సందర్భంగా వాషింగ్టన్ సుందర్ వేసిన ముప్పై మూడవ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఓవర్ రెండవ బంతిని వేసే ముందు సుందర్ రెండు సార్లు రన్అప్ మిస్ అయ్యాడు. తొలిసారి రన్అప్ లెంత్ మిస్ అవ్వడంతో బంతి వేయకుండా ఆగిపోయాడు. రెండోసారి స్లిప్ అయ్యి కింద పడిపోయాడు. అప్పటికి అది మూడు సార్లు చేయడంతో ఇక సహనం కోల్పోయిన ఆ రోహిత్ శర్మ పరిగెట్టుకుంటూ వచ్చి, ఆగు, నిన్ను ఒక రెండు గుద్దులు గుద్దుతాను, అప్పుడు కరెక్ట్గా వేస్తావు అంటూ గట్టిగా అరిచాడు. అది కాస్త స్టంప్ మైక్లో వినపడిపోయింది. ఇంకోసారి ఇలా చేస్తే కొడతాను అంటూ నవ్వుతూ బెదిరించాడు. దాంతో అక్కడ నవ్వులైతే పూసాయి. కానీ ఇంకొకసారి నిజంగా చేస్తే ఈ తప్పు కొడతాడు అని సుందర్కి భయం వేసి కరెక్ట్గా వేయడం జరిగింది. ఆ తర్వాత రోహిత్ వార్నింగ్కు వాషింగ్టన్ సుందర్ నవ్వుకున్నప్పటికీ స్లో ఓవర్ రేట్ అవుతుందని, కెప్టెన్గా తన మ్యాచ్లో ఫీజు కోత పడుతుందని రోహిత్ ఇలా బెదిరించాడు అంటూ ఫన్ కామెంట్స్ చేస్తున్నారు.